మా శ్రీకాకుళం జిల్లా అండి, జీసీగడ్డ మండలం. మా ప్రాంతం అంతా ఎక్కువగా రైతులు మొక్కజొన్నని పండిస్తారండి. ఎందుకంటే మొక్కజొన్నకి నేలలు కూడా అనుకూలంగా ఉంటాయి, దాంతోపాటు వాతావరణం కూడా బాగా సహకరిస్తుంది కాబట్టి మొక్కజొన్న వేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు రైతులు కూడా ఎక్కువ. ఈ మొక్కజొన్న మా రైతులకు ఎక్కువగా దిగుబడినిచ్చే పంటే కానీ దీంట్లో ప్రధానమైన సమస్య కలుపు. ఈ కలుపు సమస్య రైతులకు పెద్ద తలపోటుగా మారింది. మొక్కజొన్నకి వేసిన ఎరువులు మొత్తం ఈ కలుపు అనేది తీసుకుని మొక్క బలహీనతగా తయారయ్యి కలుపు అనేది దృఢంగా తయారవుతుంది. ఈ కలుపు నివారణ కోసం రైతులు మార్కెట్లో దొరికే గడ్డి మందులన్నీ వాడుతున్నారు, కానీ ఏ కలుపు మందు కూడా సరైన రిజల్ట్ ఇవ్వలేకపోతున్నాయి. కొన్ని సందర్భాల్లో 2-3 రకాల గడ్డి మందులు కూడా కలిపి కొట్టాల్సి వస్తుంది. నమస్కారం అండి, నా పేరు రాంబాబు అండి. మా ఫారం పేరు వచ్చి మణికంఠ ట్రేడర్స్ అండి. గత 4-5 సంవత్సరాలుగా సర్వేశ్వరం జంక్షన్లో వ్యాపారం రన్ చేస్తున్నానండి. కానీ మార్కెట్లో దొరికే కలుపు మందుల వల్ల రైతులకు ఏ విధంగా మేము సహాయపడలేకపోతున్నాం. ఈ కలుపు నివారణ కోసం రైతులకు సరైన సొల్యూషన్ ఇవ్వలేక మేము చాలా బాధపడుతున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో మేము ఉన్నప్పుడు మార్కెట్లోకి Syngenta Calaris Xtra రావడం జరిగింది. ఈ Calaris Xtra మొక్కజొన్నలో కలుపుని ఒకే ఒక స్ప్రేతో పూర్తిగా నివారిస్తుందని తెలుసుకోగానే మొక్కజొన్నలో కలుపు సమస్యతో వచ్చిన ప్రతి రైతుకి Calaris Xtra సజెస్ట్ చేయడం జరిగింది. Calaris Xtra ఇంతకుముందు ఎప్పుడూ లేని అంత మంచి ఫలితాన్ని అందించిందని రైతులు నాతో చెప్పడంతో నేను చాలా సంతోషపడ్డాను. ఈ Calaris Xtra వాడడం రైతులు చాలా సులభం. ఇది ఒక ప్రీమిక్స్ మందు కావడంతో ఇతర కలుపు మందులలాగా 2-3 రకాల మందులు కలిపి వాడాల్సిన అవసరం లేదు. ఈ Calaris Xtra ఒక సహజ సిద్ధమైన మందు కావడం వలన ఇది నేల మీద కానీ నెక్స్ట్ వేసే పంట మీద కానీ ఎటువంటి దుష్ప్రభావం చూపించదు. ఈ Calaris Xtra ఒకే ఒక స్ప్రేతో మొక్కజొన్నలో కలుపుని పూర్తిగా నివారించడం వలన మొక్కజొన్నకి వేసే ఎరువులు మొత్తం మొక్కే తీసుకుని మొక్క మంచి వేపుగా తయారవుతుంది. కూలోళ్ళు పెట్టి కూడా తీపించాల్సిన పనే లేదు. దీనివల్ల రైతుకి పెట్టుబడి ఖర్చు చాలా తగ్గుతుంది. Calaris Xtra వాడిన 3 రోజుల తర్వాత దీని పనితనం మొదలవుతుంది. అన్ని రకాల గడ్డి జాతులను 7వ రోజు కల్లా పూర్తిగా నివారిస్తుంది. రైతులకు మాకు మధ్య ఉన్న అనుబంధాన్ని Calaris Xtra మరింత బలపరిచింది. Syngenta Calaris Xtra మా వ్యాపారాన్ని మరింత అభివృద్ధి చేసింది. Calaris Xtra వాడిన ప్రతి రైతు కూడా చాలా సంతోషంగా ఉన్నాడు. మా వ్యాపారం కూడా చాలా ఆనందంగా ఉంది. మొక్కజొన్నలో కలుపు 3 నుంచి 4 ఆకుల దశలో ఉన్నప్పుడు Syngenta Calaris Xtra బాగా షేక్ చేసి 1400 ml మందుని 200 లీటర్ల నీటిలో కలిపి ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాలి. Syngenta వారి Calaris Xtra ఇది మార్కెట్లోకి వచ్చి 5 ఏళ్ళు అవుతుంది. Calaris Xtra వాడిన ప్రతి రైతు కూడా మొక్కజొన్నలో కలుపును పూర్తిగా నివారించుకుని అధిక దిగుబడిని పొంది ఆనందంగా ఉన్నారు. మొక్కజొన్నలో కలుపు సమస్యతో బాధపడుతున్న ప్రతి రైతు కూడా ఈ Syngenta వారి Calaris Xtra వాడి కలుపును దీర్ఘకాలికంగా కంట్రోల్ చేసుకుని అధిక దిగుబడిని పొంది ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ క్యాలరీస్ ఎక్స్ట్రాతో రైతులు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని బలపరిచినందుకు Syngenta కంపెనీ వారికి ధన్యవాదములు. Syngenta Calaris Xtra సరైన ఎంపిక చాలా మార్పు తీసుకొస్తుంది.